టిడిపి అభ్యర్థిగా కొండపల్లి మున్సిపాలిటీ కౌన్సిలర్ భూలక్ష్మి బీసీ తరపున తనకు కేటాయించాలని ఎన్నోసార్లు మీడియా ముఖంగా మైలవరం అసెంబ్లీ సీటు నాకు ఇస్తే గెలిచి గిఫ్ట్గా చంద్రబాబుకి ఇస్తానని చెప్పారు. అయినా ఇప్పుడు మైలవరం సీటు వసంత కృష్ణప్రసాద్కి ఇచ్చారని సోషల్ మీడియాలో వస్తున్న ప్రచారంపై ముప్పసాని భూలక్ష్మి మండిపడ్డారు. మైలవరం వైసీపీ అభ్యర్థిగా లోకల్ బీసీలకు ఇచ్చి ఇచ్చారని, అది కూడా తాను ఎన్నోసార్లు మీడియా ముందు టీడీపీ టికెట్ బీసీ తరపున నాకు కల్పించాలని పదే పదే కోరడంతో వైసీపీ ముందుగానే బీసీలకు కేటాయించున్నారు. ఇప్పుడు కనుక టీడీపీ అదే కమ్యూనిటీకి చెందిన మాకు, అందులోనూ మహిళా రిజర్వేషన్లో మాకు కనుక సీట్ ఇస్తే వంద శాతం గెలుస్తామని చెప్పారు. లేని పక్షంలో మరోసారి టీడీపీ ప్రభుత్వం ఓటమి చవిచూడాల్సిన పరిస్థితి నెలకొందని అన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారాలు. మైలవరం నియోజకవర్గంలో బీసీ బీసీలకు సీటు అడిగి ఉన్నాను. బీసీ తరపున నాకు సీటు కేటాయించాలి అని అడిగి ఉన్నాను. అలాగే అధిష్టానానికి కూడా లెటర్ పంపించడం జరిగింది. మీడియా ముఖంగా కూడా నాలుగైదు సార్లు మీకు తెలియజేయటం జరిగింది. కాబట్టి ఈరోజు మైలవరంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు మన మా యాదవ సామాజిక వర్గానికే సీటు కేటాయించారు. అది కూడా నేను అడిగిన తర్వాత ఆయన కేటాయించడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మాకు సీటు కేటాయిస్తారన్న నమ్మకం నాకుంది. ఈరోజు ఇంత బలంగా ఎందుకు అడుగుతున్నాము అంటే కుల సంఘాల మద్దతు ఉంది, అలాగే ఉద్యోగస్తులు కూడా మద్దతు ఉంది మాకు. ఆ అవన్నీ వాళ్ళందరి దగ్గర కూడా ఆ మద్దతు తీసుకొని ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వాళ్ళ దగ్గర కూడా మేము మద్దతు తీసుకొని ఉన్నాము. మద్దతు ఇచ్చారు వాళ్ళు కూడా. అలాగే ప్రతి గ్రామానికి కూడా ఈ సంవత్సరం నుంచి కూడా మేము తిరుగుతూనే ఉన్నాము. మా మైలవరం నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి కూడా తిరిగి ఉన్నాను, తిరిగాను. వాళ్ళందరూ కూడా నాకు సపోర్ట్ చేశారు, చేస్తున్నారు, చేస్తానని కూడా చెప్పారు. కాబట్టి ఈరోజు బీసీలకి అండగా ఉంటాను అన్నారు, బీసీలకి సీట్లు ఇస్తాము అన్నారు. బీసీల్లో కూడా నాకు సీటు ఇవ్వమని నేను అడుగుతున్నా. ఒకవేళ బీసీలని గుర్తించలేకపోతే మీరు ఓటమిని సరిచూస్తారని చెప్తున్నా. మరొక్కసారి చెప్తున్నా, ఓటమిని సరిచూడాల్సి వస్తుంది.